Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మా ఫస్ట్ డే ఆఫ్ ట్రిప్ అంటే నేను ట్రైన్ దిగాల్సిన రోజు అనమాట. యాక్చువల్లీ మేము అక్కడ సెవెన్ ఓ క్లాక్ ఎక్కితే మైసూర్లో టెన్ థర్టీకి దిగుతాము. సో నైట్ అయితే పిల్లలు బాగానే పడుకున్నారు. ఎర్లీ మార్నింగ్ వ్యూ. మేము ఇప్పుడు బెంగళూరు స్టేషన్కి అవుట్స్కర్ట్స్లో ఉన్నామన్నమాట. సో ఇక్కడ బెంగళూరు స్టేషన్ నుంచి వెళ్తుందని చెప్పాను కదా. సో బెంగళూరు వచ్చేసి నైన్ థర్టీ అలా వచ్చినట్టుంది. నైన్ థర్టీ కాదు, సెవెన్ థర్టీ అలా వస్తుంది. అక్కడ నుంచి టూ అవర్స్ ఎంతో ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బెంగళూరు అనేసి వస్తుంది, బెంగళూరు ఈస్ట్. అండ్ ఇక్కడ టూ మినిట్స్ వెయిట్ హాల్ట్ ఉంది. నెక్స్ట్ బెంగళూరు మెయిన్ స్టేషన్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఆగుతుంది అనమాట. చిన్నపిల్లలతో ట్రావెల్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా బెడ్షీట్స్ అవి పట్టుకోండి. వాళ్ళ బెడ్షీట్స్ వాళ్ళకే యూజ్ చేయండి. ఇది ఎందుకు ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలోనే చెప్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇక్కడ మా పాపకి ఏవైతే వీళ్ళు ట్రైన్లో ఇచ్చే బెడ్షీట్స్ ఉంటాయో అవి యూజ్ చేయడం వల్ల చిన్న చిన్న స్కిన్ ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చింది. So better to avoid outer bedsheets. వాళ్ళవి మాత్రం వాళ్ళవే క్యారీ చేసేటట్టుగా ప్రయత్నించండి. నేను బయట నేను తీసుకొచ్చాను ఇంటి నుంచి బెడ్షీట్స్, బట్ ఉన్నాయి కదా నావి వాడేయడం వల్ల నాకు చిన్న ఈ స్కిన్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చేసింది. దాన్ని మళ్ళీ నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు రీజన్ ఇది అని చెప్పారనమాట, అవుటర్ బెడ్షీట్స్ అలాంటివి యూజ్ చేయడం వల్ల అని. అండ్ ఇక్కడ మేము ముగ్గురం కలిపి ఒక ఫోటో దిగాం చూడండి, నేను, మా పెద్ద పాప, మా చిన్న పాప. నెక్స్ట్లో వస్తుంది ఇదే వీడియోలో. దాంతో ఇది బెంగళూరు మెయిన్ స్టేషన్. ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ ఎంతో హాల్ట్ ఉంది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా మైసూర్ అనేది వెళ్తున్నాము. ఇక్కడ మనం ఏదైనా లోకల్ ప్లాన్ అంటే ఇక్కడ నుంచి కూడా ఓవర్ నైట్ జర్నీస్కి మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయన్నమాట. సో ప్లాన్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ మంత్లో చాలా హాలిడేస్ ఉన్నాయి. ఆల్రెడీ నేను ఈ వీడియో పోస్ట్ చేసేసరికి చాలా లేట్ అవుతుంది. సో మీరైతే ప్లాన్ చేసుకొని ట్రిప్స్ కూడా కంప్లీట్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ నేను పోస్ట్ చేసే టైంకి మీరు ఏమైనా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే కూడా బెస్ట్ ప్లేస్ అనమాట బెంగళూరు సిటీ అనేది. సో అక్కడ దిగి మంచిగా మీరు ఇక్కడ నుంచి ప్లాన్ చేసుకోవచ్చు. ఊటీ కానీ కొడైకెనాల్ కానీ అవి కూడా ఇక్కడ నుంచి దగ్గర అవుతాయి. సో ఇలా మీరు వెళ్ళొచ్చు అనమాట. ఇక కేరళకి కానీ అలా అన్నిటికి ఇక్కడ నుంచి దగ్గర అవుతుంది. దాని తర్వాత ఇక్కడ నుంచి మేము సో ఫైనల్గా మా డెస్టినేషన్ స్టేషన్ అయితే వచ్చేసింది, మైసూర్ అయితే వచ్చేసింది. మేము దిగిపోయాము. ఇక్కడ మేము రిటైరింగ్ రూమ్ కానీ ఫ్రెష్ అప్ అవడానికి చూసామన్నమాట. ఎందుకంటే మేము ఇక్కడ ఏం స్టే చేయట్లేదు. Just so just fresh up అయిపోయి బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా చేసేసి ఇక్కడ నుంచి మేము ఒక క్యాబ్ కానీ ఏదైనా మాట్లాడుకొని వెళ్ళాలి అని అనుకుంటున్నాము. అండ్ ఎవరెవరు వెళ్ళారు అనేటటువంటిది ఈ వీడియో లాస్ట్లో పెడతాను, ఫోటో మా టీం అంతటిది కలిపి. అండ్ ఇక్కడ మాకు స్టేషన్ దిగిన తర్వాత ఫస్ట్ ఆ రిటైరింగ్ రూమ్స్ కోసము ఫ్రెష్ అప్ అవ్వడానికి, లేకపోతే మనకి వెయిటింగ్ రూమ్స్ ఉంటాయి కదా, అవి చూసామన్నమాట. రిటైరింగ్ రూమ్ కూడా బాగాలేదు. సో రిటైరింగ్ రూమ్ ఏమో ఒక్కొక్క పర్సన్కి త్రీ హండ్రెడ్ అని చెప్పారు.
ఒకవేళ రూమ్ తీసుకుంటే థర్టీన్ హండ్రెడ్ అని చెప్పారు. అందులో టూ పర్సన్స్కి మాత్రమే అలౌడ్ ఉందని చెప్పారు. సో మళ్ళీ ఇంకే ఎందుకులే అని చెప్పేసి బెస్ట్ ఒక హోటల్ తీసుకొని అందరం ఫ్రెష్ అప్ అవుదామని అనుకొని బయటికి వస్తున్నాం. సో చూసారా, ఇదంతా సబ్వే అండి. మైసూర్ స్టేషన్ నుంచి బయటికి రావడానికి మంచిగా సబ్వే ఉంది. సో చాలా బాగుంది. మనకి ఎక్కడైనా సరే ఏదైనా స్టేషన్ నుంచి బయటికి రావాలి అంటే ప్లాట్ఫామ్స్ ఎక్కాలి, మెట్లు అవి ఉంటాయి కదా. దీనికి ప్లాట్ఫామ్స్ అలాగే ఏమీ లేదు. చక్కగా దీన్ని మనం ఈజీగా బయటికి వచ్చేయచ్చు అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతేను. ఈ స్టేషన్లో ఈ ఫెసిలిటీ అయితే చాలా బాగా అనిపించింది. సబ్వే ఉండడం వల్ల వాళ్ళ ఆర్కిటెక్చర్ మొత్తం అక్కడ ఉండేటటువంటి ప్లేసెస్వి కూడా మైసూర్ ప్యాలెస్, మైసూర్ ప్యాలెస్లో ఉండే అటువంటి బొమ్మలు అన్నీ కూడా వాళ్ళు ఇలాగా మనకి ఈ సబ్వేలో మొత్తం ఉన్నాయన్నమాట పెయింట్ చేసి. ఫైనల్గా మనమైతే వచ్చేసాము ప్లాట్ఫామ్ నెంబర్ వన్. మన ట్రైన్ వచ్చింది త్రీకి, సో మనమైతే వన్కి వచ్చేసాము. సో ఇక్కడ నుంచి సబ్వే నుంచి వచ్చేసాము. సబ్వేలో నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ మేము ఆ రిటైరింగ్ రూమ్స్కి, తర్వాత క్యాబ్ కోసము మిగతావన్నీ కూడా మేము మాట్లాడుతున్నాము. డార్మెటరీ కూడా చూసాము, కానీ డార్మెటరీ అస్సలు బాగాలేదు. సో పిల్లలతో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఎమర్జెన్సీ కదా అని చెప్పేసి ఫస్ట్ ప్లాట్ఫామ్లోనే ఒక చిన్న హోటల్ ఉంటే బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇక్కడ ఇడ్లీ ఎలా ఉంటుందంటే అసలు మనకి స్పాంజ్ ఇడ్లీ టైప్లో ఉంటుంది. లైక్ ఏంటంటే తిరుపతి అటువైపు అటువంటి ఇడ్లీ ఉంటుంది, నూక ఇడ్లీ కాకుండా మామూలుగా స్పాంజ్గా ఉంటుంది. సో అది మనకి ఇష్టపడమన్నమాట, అలాంటి ఇడ్లీ ఉంది. ఇంకా ఏదో తప్పదు అన్నట్టుగా పిల్లలకైతే పెట్టేశారు. సో దాని తర్వాత మేము ఫ్రెష్ అప్ అవ్వడానికి ఇంకొక క్యాబ్ అతన్ని మాట్లాడుకున్నాము. ముందు క్యాబ్ అతను క్యాబ్ వాళ్ళే మాకు ఒక రూమ్ లాంటిది, అంటే ఒక హోటల్ లాంటిది చూపించారు. టూ రూమ్స్ ఇచ్చారు. టోటల్ సిక్స్ మెంబర్స్కి టూ రూమ్స్ ఇచ్చారనమాట. సో ఆ six room six one hour two hours మనకి టైం లిమిట్ ఏం లేదు, జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చేయడమే. సో మేము ఫ్రెష్ అప్ అయిపోయి బయటికి వచ్చేసాము. ఫ్రెష్ అప్ అవ్వడానికి ఇంకా చిన్నపిల్లలతో కదా, సో కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి మొత్తం హాట్ వాటర్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను మీకు స్టేషన్ మొత్తం తిరుగుతున్నాను చెప్పాను కదా, అవి అన్నీ సెర్చ్ చేస్తున్నాం అన్నమాట. సో దానికోసం అనేసి మొత్తం మైసూర్ స్టేషన్ మొత్తం తిరగాల్సి వచ్చింది. సో ఫైనల్గా అయితే మా క్యాబ్ వాళ్ళే క్యాబ్ మాట్లాడుకున్నాక అక్కడి నుంచి మెయిన్ ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి మాకు ఏంటంటారు మే హోటల్ అంటే దానికి తీసుకెళ్లారు. నేను క్యాబ్ ఎంత పడింది, మొత్తం టోటల్ ట్రిప్ కాస్ట్ ఎంత పడింది అదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడే కా ఫస్ట్లో అయితే మేము, ఎందుకంటే నేను ఫైనల్ కాస్ట్ అనేది మీకు ఎస్టిమేట్ చేయలేను కదా. పర్ పర్సన్కి ఈ ట్రిప్కి అయితే ఇంత అవుతుంది, ఇక్కడ మీరు చూస్తే ఎంత అవుతుంది, ఓన్లీ మైసూర్కి అయితే ఇంత అవుతుంది అనేటటువంటి డీటెయిల్స్ అయితే నేను మీకు ఇవ్వగలను. సో ఇక్కడ మా పెద్ద పాప అనమాట ఇది. సో దీన్ని చూసారు కదా ఎలా అంత పక్కగా చిక్కిపోయినట్టు కూడా. ఇది మైసూర్ స్టేషన్ అవుట్స్కర్ట్స్ అంటే బయట మొత్తం అనమాట. ఇలా ఉంటుంది వ్యూ, అది కూడా చాలా బాగుందన్నమాట. చెప్పాను కదా వాళ్ళ కల్చర్, వాళ్ళ ఆర్కిటెక్ట్ మొత్తం అంతా కూడా బయట కనిపించింది. మేము ఇక్కడ క్యాబ్ వాళ్ళ కోసం మాట్లాడుతున్నాము.
ఇక్కడే మనకి క్యాబ్స్ అది కూడా అరేంజ్ అయ్యాయి అనమాట. దాని తర్వాత మేము రూమ్కి వచ్చేసాము. ఇదిగోండి, ఇది మాకు హోటల్ ఇచ్చారని చెప్పాను కదా. సో ఈ హోటల్కి అయితే వచ్చేసాము. మేము ఫ్రెష్ అప్ అయిపోయి కిందకు వచ్చిన తర్వాత మైథిలి ఏదో వీడియో తీస్తాను నేను తీస్తానంటే ఇంకా అదే తీసింది. మొత్తం అన్ని రూమ్స్ మాకు సెకండ్ ఫ్లోర్లో ఇచ్చారనమాట. సో ఇక్కడ మేము కింద కూర్చుని ఉన్నాం. ఫ్రెష్ అప్ అయిపోయి చంటిది ఏడుస్తుంది, మా హస్బెండ్ ఇంకా రెడీ అవ్వలేదని చెప్పి నేను కిందకు వచ్చాను. సో మేము ముగ్గురం కిందకు వచ్చి కింద కూర్చున్నాం. నేను, మైథిలి, చంటిది కిందకు వచ్చి కూర్చున్నాం అనమాట. ఇక్కడ మైథిలి ఏదేదో విన్యాసాలు చేస్తుంది. అదొక బ్యాక్ ప్యాక్ లాంటిది వేసుకుని దాంట్లో కొంచెం అమౌంట్ పెట్టుకొని ఇంకా తెగ తిరుగుతుంది. అది ట్రిప్ ఎండ్ అయ్యే వరకు ఆ బ్యాగ్ని వదలలేదనమాట. సో ఇక్కడ ఏదో అది ఫొటోస్ కొన్ని దిగింది. దాని తర్వాత ఇక్కడ నుంచి మా మెయిన్ జర్నీ అనేది స్టార్ట్ అయిందనమాట. సో నెక్స్ట్ వీడియోలో మీకు మేము ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడెక్కడ జర్నీ అంటే ఎక్కడ మా ట్రిప్ అనేది స్టార్ట్ అయ్యింది, అక్కడ ఎలా ఉంది, అక్కడ ఏమేమిటి స్పెషల్ అవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇవన్నీ కూడా మైథిలి దిగిన ఫొటోస్, తను తా సెల్ఫీగా తీసుకొని దిగినటువంటి ఫొటోస్ అనమాట. దాని తర్వాత మేము లంచ్ చేసేసి బయలుదేరాము. యాక్చువల్గా మార్నింగ్ టెన్ థర్టీకి దిగితే లంచ్ చేసిన తర్వాత మేము అసలు జర్నీ అనేది స్టార్ట్ చేయడానికి అయింది. ఇక్కడ ఆశీర్వాద్ గార్డెన్ ఉంది. సో ఇక్కడ మా లంచ్ అనేది చేసామన్నమాట. ఓకే, ఫుడ్ పరంగా అయితే మరీ బాగుంది అని చెప్పలేను, అలాగని మరీ బాగాలేదని చెప్పలేను. రైస్ అది తక్కువ ఉంది. అండ్ ఇక్కడ ఏదో మెంతు వడ అని ఇచ్చారు, అది కొంచెం నాకు బాగా అనిపించింది. బట్ మైదాతో చేశారు అని ఒక చిన్న డిఫరెన్స్ అంతే. మైదాలోనే అన్నీ మన తెలంగాణలో అయితే దాన్ని గిన్నెలో వేసి ఏదో చేస్తారు రొట్టె టైప్లో, అలాగే అనిపించింది. ఇది మైదాతో చేశారండి, అదొకటే డిఫరెన్స్ అనిపించింది. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Tata, bye bye.